కులాల వారీగా, పార్టీల ప్రాంతాల వారీగా లెక్కల్ని బట్టి ఎన్నికల్లో ప్రచారం చేయించడంలో, పోల్ మేనేజ్మెంట్లో, ప్లానింగ్లో తెలుగుదేశం పార్టీకి ఉన్నంతటి తెలివితేటలు, ప్రణాళికలు మిగతా పార్టీలకి తక్కువ. ఒక రకంగా చెప్పాలంటే గతంలో కాంగ్రెస్ పార్టీకి ఉండేది అది. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడేగా, చెన్నారెడ్డి ఉన్నా, అంతకుముందు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఉన్నా, కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఉన్నా వాళ్ళు ఎలాంటి స్కెచ్లు వేస్తారు, వీళ్ళు అదే స్కెచ్తో ఉండేవాళ్ళు. నువ్వు ఒకటంటే నేను ఒకటంటే అనేటువంటి తరహాలో ఉండేది. వైసీపీ మాత్రం అంత స్ట్రాటజిక్ స్కెచెస్లో కొంత వెనుకబడి ఉండదు. ఒకటి అది అంత ఇంకా ఒకసారి కూడా అధికారంలోకి రాకపోవడం వల్ల పెద్దగా ఎవరు సపోర్ట్ ఉండకపోవచ్చు. ఇది వాళ్ళు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ప్రచారంలో తెలుగుదేశం తన ప్రయత్నం తను చేసింది. ఇక కొత్త ప్రచార సారథుల్ని దించుకోవడం, ఆ ప్రచార సారథులు కులాలు మతాల వారీగా దించుకోవడం. ప్రస్తుతం వినబడుతున్నటువంటిది ఫరూక్ అబ్దుల్లా, ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించి, ఆయనతో కర్నూలు, కడప, నంద్యాలలో ప్రచారం. దేవగౌడ ఇప్పుడు చంద్రబాబు గారికి స్నేహితుడు, మొన్నటిసారి బీజేపీతో రహస్య బంధం ఉందంటూ తెలుగుదేశం పార్టీ విమర్శలు ఎదుర్కొని, ఆ తర్వాత ఆ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు అండతో తన కుమారుణ్ణి ముఖ్యమంత్రిగా చేసుకుని ఈవేళ ప్రస్తుతం నిత్యం కళ్ళ వెంట నీటితో ప్రభుత్వాన్ని నడుపుతూ దానికి దుర్మార్గానికి కారణం కాంగ్రెస్ పార్టీ, కానీ అధికారంలోకి వచ్చేటువంటి ఛాయిస్ మాకే ఇచ్చారు ప్రజలు అనేది, ప్రజలు మాకు ఇవ్వకపోయినా భగవంతుడు ఇచ్చాడని చెప్పేటువంటి దేవగౌడ గారి నేతృత్వంలో ఉన్నటువంటి పార్టీ జేడీఎస్ అయితే, ఆ దేవగౌడ లింగాయత్తులు ఎక్కువగా ఉండేటువంటి, ఆయన లింగాయత్ సామాజిక వర్గానికి సంబంధించిన వారు కాబట్టి కర్నూలు, అనంతపురం జిల్లాల్లో తెలుగుదేశం తరపున ప్రచారం చేయబోతున్నారు. అట్లాగే యాదవుల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అఖిలేష్తో నెల్లూరు ప్రాంతంలో ప్రచారం చేయిస్తారని, మరోవైపున తమిళులు ఎక్కువగా ఉన్నటువంటి నగరి, పుత్తూరు అట్లాంటి ఏరియాలో, చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో తమిళుల ప్రభావం ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతాల్లో స్టాలిన్తో ప్రచారం చేయించుతారని, మరోవైపు బ్రాహ్మణ సామాజిక వర్గం బలంగా ఉన్నటువంటి విజయవాడ, విశాఖపట్నం లాంటి స్థానాల్లో మమతతో ప్రచారం చేయిస్తారని, ఇంకోవైపున వైశ్య సామాజిక వర్గం బలంగా ఉన్నటువంటి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం, నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గం, మార్కాపురం నియోజకవర్గం ఇలాంటి ప్రాంతాల్లో కేజ్రీవాల్తో ఈవేళ ఏర్పాటు చేయబోతున్నారన్నటువంటి వాదన బలంగా వినబడుతుంది. కేజ్రీవాల్తో ప్రచారం చేయబోతున్నాను. అయితే ఫరూక్ అబ్దుల్లా రంగంలోకి దిగడం వల్ల ఈ లెక్కలన్నీ వస్తున్నాయి. ఆయన ప్రచారం చేసినటువంటి ఏరియాలు కానీ ఇవన్నీ చూసినప్పుడు అది నిజమా కాదా అన్నటువంటిది రానున్న రోజుల్లో ఎన్నికల ప్రచార సరళిని బట్టి అర్థమైపోతుంది.